ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
వందనం నీకే వందనం, పరిశుద్ధ శిరమా వందనం నీకే వందనం. వందనం బొనరింతు నీదు నందమగు ఘననామమునకే వందనం నీకే వందనం. సుందరుడని శిరసు హేళన బొందె ముండ్ల కిరీటముంచగా నెందు చూచిన రక్త బిందులు చిందుచుండెడి గాయములతో గందెనా మోము కుందెనా. ఇక నేనెందు బోవక నిన్ను కొలిచెద నందముగ మహిమా ప్రభావ వందనం నీకే వందనం. పరిశుద్ధ శిరమా వందనం నీకే వందనం. భీకరుడని ఎదుట సర్వ లోకములు వనికెడు ఘనముగా మేకరనిను వేయబడియ వికార రూపము నుండి కందెను శ్రీకరా శ్రీ శోభాకరా. నేనీ ముఖ ప్రకాశము పాడు చేసితి నో కరుణ భాస్కర క్షమించుము వందనం నీకే వందనం. పరిశుద్ధ శిరమా వందనం, నీకే వందనం. మించు నీ ముఖ లక్షణముల మంచి పెదవుల రంగు చూడగా కొంచెమైనను కనుపడక కృషించి దౌడలు కృంగిపోవుట నెంచగా నాలోచించగా ఆనీయంచితపు బల శౌర్యములు హరించిపోయెను మరణ బలమున వందనం, నీకే వందనం. పరిశుద్ధ శిరమా వందనం, నీకే వందనం.
ప్రియులారా, లెంటు మరి కాలపు ఆరాధనలో పాల్గొంటూ ఉన్నటువంటి కుటుంబాలకు ప్రభు పేరట శుభాలు, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు ప్రభు పేరట శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. మరి ఇక మండల కాలంలో మనం వాక్య ధ్యానాలు చేస్తూ ఉన్నాం. లెంటులో ఎనిమిదవ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. తన్ను అప్పగించు వానిని ఎరిగెను కనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పాను. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క వాక్య భాగాలు మనం చదువుకున్నాం. మనకు ఇవ్వబడినటువంటి అంశము పవిత్రత. దేవుని యొక్క స్వారూప్యాన్ని ధరించినటువంటి మానవుడు తన జీవితము పవిత్ర జీవితాన్ని గడపవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. కానీ ఈవేళ మన వాక్య ధ్యానము కొరకు చదివినటువంటి యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పదకొండవ వచనములో ప్రభు అంటున్నటువంటి మాట, అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పారు. అందరూ పవిత్రులు కారు అంటే లోకములో పవిత్రత అపవిత్రత కలిసి ఉంది.
పవిత్రమైన వారు అపవిత్రమైన వారు కలిసి ఉన్నారు. పవిత్రమైన కార్యములు అపవిత్రమైన కార్యములు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన ఈ యొక్క మండలకాల ధ్యాన కోడికలో ఈ ఉదయకాలము ఆయన సెలవిస్తున్నటువంటి మాట పవిత్రత కొరకు ఆయన ఇక్కడ శిష్యుల యొక్క పాదములు కడుగుచూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈవేళ పాత నిబంధన వాక్యభాగము కూడా మనం చదువుకున్నట్లయితే యెషయా గ్రంథములో మొదటి అధ్యాయములో పదహారవ వచనములో మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. ఎందుకంటే ఆ ప పద పద పదిహేనవ వచనము చివరి భాగములో అంటాడు, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి, మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. కాబట్టి ఇక్కడ మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి. క్రీస్తు ప్రభు తన శిష్యుల యొక్క పాదములు కడగటములో ఉన్నటువంటి ఆంతర్యము శుద్ధి చేయుట అని మనకు జ్ఞాపకం చేస్తుంది. అంటే మానవుని యొక్క అపవిత్రత ప్రభువు శుద్ధి చేయుట ద్వారా అపవిత్రత పోగొట్టుబడి పవిత్రత ఆయన కలుగు చేస్తూ ఉన్నాడు. ఈవేళ కొన్ని వాక్య భాగాలు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో చూస్తే, మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలమును జల్లుదును. ఇక్కడ మానవుని యొక్క జీవితంలో కలిగినటువంటి అపవిత్రత పోవాలి అంటే శుద్ధ జలమును ఆయన నేను మీ మీద జల్లుదును అని సెలవిస్తూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉన్నాం. యెహెజ్కేలు గ్రంథమే ముప్పై ఆరవ అధ్యాయములో ఇరవై తొమ్మిదవ వచనములో ఇక్కడ చక్కటి మాటను మనం చూస్తూ ఉంటున్నాం. మీ సకలమైనటువంటి అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును. మొట్టమొదటిగా మన అపవిత్రత పోగొట్టడానికి మన మీద శుద్ధ జలమును ఆయన నేను జల్లుచున్నాను అని సెలవిస్తున్నాడు. రెండవ మాటలో చూస్తూ ఉంటున్నప్పుడు మీ సకలమైనటువంటి అపవిత్రతను కూడా ఇక్కడ పోగొట్టి నేను మిమ్మను రక్షింతును. అంటే మనము రక్షించబడాలి అంటే మన అపవిత్రత మొట్టమొదటిగా అది పోగొట్టబడవలసినటువంటి అవసరత.
కాబట్టి అపవిత్రత పోగొట్టడానికి ప్రభు మన మీద శుద్ధ జలాన్ని ఆయన చల్లుతూ ఉన్నాడు. తదుపరి ఆయన మనలను రక్షిస్తూ ఉన్నాడు. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయంలో ఐదవ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్ష చంపివేయండి. ఇవన్నీ కూడా అపవిత్రతకు మనలను నడిపించేవే. కాబట్టి వాటన్నిటిని దూరపరచాలి. వీటన్నిటి నుండి మీరు ఏం చేయాలంటే మీరు దూరము వాటిని చేయవలసిన అవసరత ఉంటూ ఉన్నది. యెషయా గ్రంథములో ఆరవ అధ్యాయంలో ఐదవ వచనములో ఇక్కడ మానవుడు ఎందుకు తన అపవిత్రత ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన జనుల మధ్య నేను నివసిస్తున్నాను అని ప్రవక్త అక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. తీతు పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనములో చూస్తే, పదిహేనవ వచనములో చూస్తే, వారి మనస్సును వారి మనస్సాక్షి అపవిత్రపరచబడి ఉన్నవి. తీతు పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో వారి మనస్సును వారి మనస్సాక్షి అపవిత్రపరచబడి ఉన్నది. యూదా పత్రికలో మొదటి అధ్యాయంలో ఎనిమిదవ వచనములో అటువలని వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపరుచుకొనొచ్చు ఉన్నారు. పరిశుద్ధ వాక్యాన్ని మనం చదువుతున్నాం. ఏ విధంగా మానవుడు అవయవాలు శరీరం అపవిత్రపరచబడుతుంది ఇక్కడ తెలియచేయబడుతుంది. మానవుని కన్నులు పాపాన్ని చూస్తున్నాయి, నాలిక నోరు పాపాన్ని మాట్లాడుతున్నాయి, చెవి పాపాన్ని వింటూ ఉన్నాయి, చేతులు పాపాన్ని చేస్తూ ఉన్నాయి. అంటే శరీరము అంతా కూడా పాపానికి లోబడింది, పాపానికి దాస్యత్వం చల్లబడింది. అందుకనే ప్రభు ఆయన పళ్ళెములో నీళ్లు తీసుకొని శిష్యుల యొక్క పాదములు ఆయన కడుగుచూ ఉన్నాడు. యెషయా భక్తుడు అంటున్న మాట జ్ఞాపకం చేసుకుందాం. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నాయి కాబట్టి మీరు శుద్ధి చేసుకునండి. అపవిత్రత యావత్తు పోవాలి అంటే మనము శుద్ధి చేసుకోవలసినటువంటి అవసరత ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనములో ప్రభు ఎందుకు అక్కడ శుద్ధి చేసుకోమంటున్నాడు? ఎందుకు మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను శుద్ధ జలమును జల్లుతాను అంటున్నాడు. ఎందుకు ప్రభు శిష్యుల యొక్క పాదములు కడుగుచూ ఉన్నాడు అని ఆలోచన చేస్తే ప్రభు అంటాడు, నేను పరిశుద్ధుడను, చెప్పండి, నేను పరిశుద్ధుడు కనుక మీరును కూడా పరిశుద్ధులై ఉండండి అని దేవుని యొక్క వాక్యం. తల్లిదండ్రులు ఒక్కొక్కసారి బిడ్డలతో అంటూ ఉంటాం, ఇదిగో డాడీ నేను కూడా మరి నలభై దినాలు కూడా మండలకాల ధ్యానాల్లో పాల్గొంటున్నాం, మరి మీరు కూడా రావాలి, మీరు కూడా పాల్గొవాలి. మనం క్రైస్తవులు, మీ తాతయ్య, మీ అమ్మమ్మ, మీ నానమ్మ వీరందరూ కూడా ప్రార్థనాపరులు అని మన బిడ్డలకు మనం చెబుతూ ఉంటాం కొన్ని సందర్భాలు. అలాగే ప్రభువు అంటాడు, ఎందుకు పవిత్రపరచబడాలి, ఎందుకు అపవిత్రత ఆయన పోగొట్టాలంటే ప్రభు పరిశుద్ధుడు. మరి తన బిడ్డలమైనటువంటి మనం మనం కూడా పరిశుద్ధులముగా ఉండాలి. అందుకనే ప్రభు పళ్ళెములో నీళ్లు తీసుకొని తన నడుమునకు తువాలు కట్టుకుని ఫిలిప్పీ రెండు ఐదు ప్రకారంగా దాసుని స్వరూపాన్ని ధరించిన ప్రభు శిష్యుల యొక్క పాదములు కడిగి, అనగా శుద్ధీకరణ అక్కడ చేసి వారిని పవిత్రపరచడానికి ఆయత్తపడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకని యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో రెండవ వచనములో వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయం అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను కనుక. ఆలోచన పుట్టించు అంటే తన మనస్సు అపవిత్రమైపోయింది ప్రియులార. కాబట్టి అపవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలను ఆయన సరిచేయటానికి, అపవిత్రత యావత్తు పోగొట్టటానికి, మానవునికి మరి శరీర అవయవాలన్నీ కూడా అపవిత్రత కలుగు చేస్తూ ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఆయన ఈ శుద్ధీకరణ కార్యక్రమాన్ని జరిగించటానికి కలిగిన కారణం అపవిత్రత పోగొట్టి పవిత్రులుగా చేయటానికనే మాటలు జ్ఞాపకం చేసుకుంటాడు. అప్పుడు ఇక్కడ పేతురు అంటాడు, ప్రభువా నీవు నా పాదాలు కడగవద్దు. ప్రభు అంటున్న మాటలు, నీవు నా పాదాలు కడగవద్దంటే నీతో నాకు పాలు లేదయ్యా. అప్పుడు అంటాడు, అయ్యా నన్ను ఇదిగో ఈ యొక్క శరీరమంతా కూడా నీవు కడగాలి అని అక్కడ తాను అడుగుతూ ఉన్నట్లు. అయితే ఇక్కడ ప్రభువా నా పాదములే కాక నా చేతులు నా తల కూడా కడుగు. పదో వచనం అంటాడు, యేసు అతనిని చూచి స్నానము చేసిన వాడు పాదములు తప్ప మరేది కడుక్కోవాల్సినటువంటి అవసరత లేదు, అతడు కేవలము పవిత్రుడాయ. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క పళ్ళెములో నీళ్లు తీసుకుని శిష్యుల పాదములు కడుగుట దేనికి సాదృశ్యంగా ఉందంటే, కలువరిగిరిలో తన రక్తాన్ని చిందించే యేసు తన రక్తములో సంఘం యొక్క పాపములు, మానవుని యొక్క పాపములు కడగటానికి ముంగుర్తుగా సాదృశ్యంగా ఈవేళ యేసుక్రీస్తు ప్రభు పాదములు మరి శిష్యుల యొక్క పాదములు ఆయన కడుగుచూ ఉన్నాడు. పా యొక్క మానవుని యొక్క అపవిత్రతను పారద్రోలి మానవుని పవిత్రపరచటానికి, దేవునితో సాన్నిహిత్యం పెంచుకుంటానికి, నిత్యజీవంలో ప్రవేశించటానికి ఒక మార్గాన్ని ఆయన సిద్ధపరుస్తూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనమును కూడా మరి పరిశుద్ధపరచబడాలి. మనము ఒకసారి పాదాలు కడుక్కుని లోపలికి వస్తాం, మరలా ఏదైనా పని మీద బయటికి వెళితే మరలా మనం ఇంటికి వచ్చిన తర్వాత పాదములు కడుక్కుని మనం లోపలికి మళ్ళీ మనం వస్తూ ఉంటాం. కాబట్టి రక్షణ అనేది, నేను రక్షించబడ్డాను అనేది అప్పటికి అప్పుడు ముగిసేది కాదు, అది లైఫ్ టైం కంటిన్యూస్ ప్రాసెస్గా ఉంటూ ఉన్నది. రక్షణ అనేది జీవితకాలము కూడా కొనసాగించవలసినటువంటి అవసరత. కాబట్టి పవిత్రత, పరిశుద్ధత అనేది జీవితకాలము కాపాడుకోవలసినటువంటి అవసరత. అది యేసు రక్తములో మనం కడగబడాలి, మనం పవిత్రులుగా మనం చేయబడాలి. అందుకనే ప్రభు ఆయన నీళ్లు తీసుకుని శిష్యుల యొక్క పాదములు ఆయన కడుగుతూ, ఒకవేళ నీ పాదములు కడగని ఎడల నీతో నాకు పాలు లేదు. కాబట్టి క్రీస్తు రక్తములో మనం పాలిభాగస్తులముగా ఉండాలి. ఆయన రక్తములో మనం కడగబడాలి, పవిత్రులముగా చేయబడాలి. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాక్యాన్ని దీవించడు. ఆ పవిత్రమైన మానవ జీవితాన్ని పవిత్రపరచటానికి నాయనా, ఇదిగో శిష్యుల యొక్క పాదములు తండ్రి నాయనా నీవు కడుగుచూ ఉన్నావు తండ్రి. మా జీవితాల్లో మేమును కూడా నాయన మా అపవిత్రత పోగొట్టుకుంటానికి నిత్యము నీ రక్తములో కడగబడినట్లు కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమును వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.